Hi friends, America మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పై కాల్పులు జరిగాయి. ఆయన గాయపడినట్టు తెలుస్తోంది. ఇక విషయానికి వస్తే అండి, పూర్తిగా అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఒక ర్యాలీ చేస్తున్నారు. ఆ ర్యాలీలో కాల్పులు చోటు చేసుకున్నాయి. పెన్సిల్వేనియాలో ట్రంప్ మీద కాల్పులు జరిగాయి. అయితే ఈ సంఘటనలో ట్రంప్ గాయపడ్డాడు. ఆయనను ఆసుపత్రికి తరలించారు. దుండగుడు కాల్చిన ఆ కాల్పుల వల్ల ట్రంప్ చెవికి గాయమయ్యింది. ఈ కాల్పుల్లో ర్యాలీకి హాజరైనటువంటి ఒక వ్యక్తి మరణించినట్టు ప్రస్తుతం అయితే తెలుస్తోంది. అయితే కాల్పులు జరిపిన దుండగుడిని వెంటనే అండి ట్రంప్ సెక్యూరిటీ గార్డ్స్ వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళు కాల్చి చంపినట్టుగా ప్రస్తుతం అయితే విషయం తెలుస్తోంది. ట్రంప్ ప్రచారం నిర్వహిస్తూ ర్యాలీ చేస్తూ ఉన్నాడు. అకస్మాత్తుగా ఆయన వైపుకు తూటాలు దూసుకొని వచ్చాయి. ఈలోపు సెక్యూరిటీ వాళ్ళు అలర్ట్ అయ్యారు. ఈ లోపే అండి ఆయన ఒక్కసారిగా స్టేజ్ పై నుంచి కింద పడిపోయారు. ఆయన చెవికి బుల్లెట్ తగిలింది, గాయమయ్యింది. ఆయన పక్క నుంచి కూడా బుల్లెట్లు దూసుకెళ్లిపోయాయి. అయితే వెంటనే భద్రతా సిబ్బంది ఆయన చుట్టూ రక్షణ వలయంగా ఏర్పాటయ్యారు. ఈలోపు ఆ దుండగుడు కాల్చిన ఆ తూటాలు ఒక వ్యక్తికి అక్కడ తగిలి ఆ వ్యక్తి మరణించినట్టుగా తెలుస్తోంది. అయితే ట్రంప్ను ఆ వేదిక మీద నుంచి మొత్తానికి కిందికి దింపి ఆయనను అర్జెంటుగా హాస్పిటల్కు తరలించారు. ట్రంప్ ప్రస్తుతం సురక్షితంగా ఉన్నట్టు భద్రతా అధికారులు తెలియజేస్తున్నారు. అయితే ఈ సంఘటన మీద ఇన్వెస్టిగేషన్ అప్పుడే ప్రారంభం అయిపోయింది. అయితే ట్రంప్ మీద జరిగినటువంటి దాడిని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ తీవ్రంగా ఖండించారు. ఈ కాల్పుల సంఘటన మీద భద్రతా ఏజెన్సీల నుంచి ఆయన వివరాలు అడిగి తెలుసుకున్నారు. అమెరికాలో హింసకు చోటు లేదు అని మాత్రం ప్రస్తుతమైతే జో బైడెన్ గారు మాట్లాడారు. ఇంకా దీనికి సంబంధించి విషయాలు వివరాలు పూర్తిగా అందాల్సినటువంటి అవసరం ఉందండి. ఇక కమలా హ్యారిస్ గారు అమెరికా ఉపాధ్యక్షురాలు, ఆమె కూడా ఈ ఘటనను ఖండించారు. అమెరికాలో హింసకు తావు లేదు అన్నటువంటి స్టేట్మెంట్ ఆమె కూడా ఇచ్చారు. అంతేకాకుండా కాల్పుల్లో గాయపడిన డొనాల్డ్ ట్రంప్ త్వరగా కోలుకోవాలి అని చెప్పి ఆమె ఆకాంక్షించారు. అయితే వెంటనే స్పందించినటువంటి యుఎస్ సీక్రెట్ సర్వీసెస్ అలాగే లోకల్ అథారిటీస్ను ఆమె అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు. సో డొనాల్డ్ ట్రంప్ మీద పెన్సిల్వేనియాలో ఈ విధంగా కాల్పులు జరపడం అన్నది, ముఖ్యంగా అమెరికా ఎలక్షన్స్ అండి కొన్ని నెలల్లోనే ఉన్నాయి. హాట్ హాట్గా డిస్కషన్స్, డిబేట్స్ ఇవన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి. Joe Biden and Donald Trump మధ్య పది రోజుల క్రితం జరిగినటువంటి డిబేట్ను పూర్తిగా తెలుగులోకి అనువదించి మన ఛానల్లో మనం పెట్టుకోవడం జరిగింది. ఇంకా ఇంకా ముందు ముందు రాబోయే డిబేట్స్, యుఎస్కు సంబంధించిన ఎలక్షన్ న్యూస్ అవన్నీ కూడా కవర్ చేసే ప్రయత్నం చేస్తాం సమయాన్ని బట్టి. బట్ కొన్ని నెలల్లోనే ఎలక్షన్స్ ఉన్నటువంటి సమయంలో ఈ ఘటన జరగడం అన్నది ప్రస్తుతం చాలా పెద్ద చర్చకు తావివ్వబోతోంది. ఎందుకంటే ట్రంప్ ఏం సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు కదండి, అమెరికా మాజీ అధ్యక్షుడు. ఒకవేళ కాస్తో కూస్తో అదృష్టం కలిసి వచ్చిందంటే మళ్ళీ అమెరికాకు అధ్యక్షుడైనా అవుతాడు అలాంటి వ్యక్తి. ఇక అలాంటి వ్యక్తి మీద కాల్పులు జరిగాయి అని అంటే మాత్రం అండి ఖచ్చితంగా ఇది తీవ్రంగా అయితే చర్చకు దారి తీయబోతోంది అన్నది మాత్రం నిర్వివాదాంశం. ఇక ఏం జరుగుతుంది అనేది ముందు ముందు చూద్దాం. అది విషయం. ధన్యవాదాలు.